రాజ్య సంక్రమణ సిద్ధాంతము. రాజ్యసంక్రమణ సిద్ధాంతము 1848 నుండి 1856 వరకు గవర్నర్ జనరల్గా పనిచేసిన లార్డ్ డెల్హౌసీ కాలంలో అంతిమముగా అనేక భూభాగాలు విలీనం చేయబడినవి. ఇతడు ప్రవేశపెట్టిన విధానాన్ని రాజ్య సంక్రమణ సిద్ధాంతముగా పిలిచారు. ఈ సిద్ధాంతం ప్రకారం ఏ భారతీయ పాలకుడైనా మగవారసుడు లేకుంటే చనిపోతే అతడు రాజ్యాన్ని కోల్పోతాడు. ఆ రాజ్యము కంపెనీ భూభాగములో ఒక భాగం అవుతుంది. సతారా 1848, సంబల్పూర్ 1850, ఉదయపూర్ 1852, నాగ్పూర్ 1853, ఝాన్సీ 1854. ఇలా ఒక రాజ్యం తర్వాత మరొకటి ఈ సిద్ధాంతాన్ని అనుసరించి కలిపివేయబడ్డాయి. చివరికి 1856లో కంపెనీ అవధ్ను కూడా స్వాధీనం చేసుకుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.